కేంద్ర ప్రాయోజిత పథకాల్లో షరతుల్లో రాష్ట్రాలకు కొన్ని వెసులుబాట్లు కల్పిస్తూ పునః సమీక్షించాలని కేంద్రాన్ని కోరినట్లు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఢిల్లీలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన కేంద్ర బడ్జెట్ సన్నాహక సమావేశంతో పాటు జీఎస్టీ కౌన్సిల్ భేటీలో భట్టి పాల్గొన్నారు. ఆర్థిక సంఘం సిఫారసుల ప్రకారం రాష్ట్రాలకు వాటా తగ్గిందని, కేంద్ర ప్రభుత్వం విధించే సర్ఛార్జీలు, సెస్లను పది శాతం లోపే ఉండేలా చూడాలని కోరినట్లు భట్టి తెలిపారు. విభజన చట్టం ప్రకారం రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులతో పాటు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కు నిధులివ్వాలని కోరినట్లు పేర్కొన్నారు. ఎరువులు, సమీకృత విద్యాలయాల భవనాలకు జీఎస్టీ తగ్గించాలని కోరినట్లు భట్టి పేర్కొన్నారు.
సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్లో పునఃసమీక్షించి ఇప్పటివరకు ఉపయోగపడే కొన్ని వాటి వల్ల అనుకున్న లక్ష్యాలు చేరుకోలేకపోతే వాటిని సమీక్షించి ఆప్షనల్గా కొత్త పథకాలు కూడా ప్రవేశపెట్టాలని చెప్తుంది. ఆర్థిక సంఘాల సిఫార్సుల ప్రకారం పన్ను విభజనలో వారి వాటా రాష్ట్రాలకు తగ్గింది. సో దీన్ని సర్ఛార్జీల్ని, సెస్ లాంటి వాటిని పది శాతం కంటే మించకుండా ఉండేటట్టుగా చూడవలసిందిగా కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎయిటీన్ పర్సెంట్ ఫెర్టిలైజర్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గించమని కోరటం జరిగింది. దాని మీద వారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి దీన్ని రిఫర్ చేయడం కూడా జరిగింది. ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వాటికి పక్కా భవనాలు పెద్ద ఎత్తున నిర్మించాలని కూడా ఆలోచన చేసి ముందుకు పోతా ఉంది. దీనిపైన ఈ కట్టే భవనాలకు సంబంధించి జీఎస్టీ పద్దెనిమిది శాతం ఉంది, దాన్ని తొలగించడం తగ్గించడం చేస్తే బాగుంటుందని వారు ప్రత్యేకంగా కోరారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించాలి. కేంద్ర ప్రభుత్వం మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం అధిక నిధులు కేటాయించాలి. రీజనల్ రింగ్ రోడ్ పూర్తి చేసిన నిధులు కేటాయించి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. తెలంగాణ రాష్ట్రంలో మరిన్ని నవోదయ పాఠశాలలు కేటాయించాలి. ప్రధాని సూర్యఘర్ విద్యుత్ సబ్సిడీ ముఫ్త్ బిజిలీ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రం సబ్సిడీ నిధులు రూటింగ్ చేయడానికి కేంద్రం సహకరించాలి. రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి భారాన్ని తగ్గించడం చర్యలు తీసుకోవాలి. ఇవే కాకుండా ఇతర ప్రాజెక్టులు కేంద్ర సహకారాన్ని కోరుతూ ఆర్థిక మంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళాం.